హాయ్ అండి, welcome to saisirifashions. ఈ కట్ వర్క్లో ఇప్పుడు బాగా ట్రెండీగా ఉంది కదండి. ఇది క్రాప్ టాప్కి బాటమ్ పార్ట్కి మాత్రమే ఇట్లా కట్స్ అనేవి ఇచ్చారనమాట. ప్రతి కర్వు ఎంత ఈజీగా నీట్గా తిరుగుతుందో ఈ వీడియోలో చూద్దామండి. ఇది లెహంగా పైకి టాప్ అనమాట. పైన ఇంకో కోట్ వస్తుంది, ఇదిగోండి ఈ విధంగా కోట్ అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు టాప్కి కటింగ్ అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. కొంచెం జరీ కూడా ఉంది, కొంచెం షైన్ ఎక్కువగా ఉంది, చాలా బాగుందండి. ఇది కా క్లాత్ వచ్చేసి మీటరు. నేను లైవ్ మీరు కనుక చూసినట్లయితే అర్థమయ్యే ఉంటుంది. ఇది పండగ కంటే ముందు తీసుకున్నటువంటి డ్రెస్ ఇప్పుడు పెడుతున్నానండి వీడియో వచ్చేసి. ఫ్యాబ్రిక్ లోపల లై లైనింగ్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. కొంచెం స్మూత్గా ఉండటం కోసం. అదే జ మనకి క్రేప్ అయితే జారిపోతుంది. లెహంగాకి మాత్రం క్రేప్ తీసుకున్నారు, ఈ టాప్కి మాత్రం ఇట్లా కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారనమాట కంఫర్ట్ కోసం అని. దీన్ని జాయింట్ సైడ్ మనకు వేసేసి నేను నాలుగు మడతల మీద వేసేస్తున్నానండి. హ్యాండ్స్ అనేవి ఏమీ వద్దన్నారన్నమాట. సింపుల్గానే కట్ చేసేసుకోవచ్చు, మనకి ఈజీయే. ఎలా అయితే మనం పడవ పడవ జాకెట్ ఏ విధంగా అయితే కట్ చేస్తామో దానికంటే కూడా టూ ఇంచెస్ టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుందాము. లేదు అంటే కనుక మీరు మీకు హ్యాండ్ బాగానే తిరుగుతుంది, పర్వాలేదు, మనం ఈజీగానే కరువులు కట్ చేసేయచ్చు అనుకుంటే మనం ఎప్పుడు ఎంత ఎంత పొడవు అయితే పెట్టాలి అనుకుంటున్నామో ఆ పొడవు కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడితే సరిపోద్ది. ఇది నాలుగు మడతల మీద కట్ చేసేసి వేసేసి క్లాత్ని క్రాసులు ఏమైనా ఉన్నాయేమోనని ఇలా క్రా ఎల్ స్కేల్ తోటి నేను క్రాసులు అనేవి కట్ చేసేస్తున్నానండి. ఇప్పుడు మామూలుగా పూర్తి పొడవు ఖర్చులతో పాటు కలిపేసేసి నేను పదహారుగా ఇట్లా మార్కింగ్ చేసుకున్నాను. షోల్డర్ పైన హాఫ్ ఇంచు, కింద కూడా మనం కరువు తిప్పేటప్పుడు ఒక పావు ఇంచు వెళ్తుంది అంతేనండి. ఇంకే ఓకే ఏమి వెళ్ళిపోదు. ఈ పదహారు ఇంచుల్లో హాఫ్ ఇంచు పోతే ఫిఫ్టీన్ అండ్ హాఫ్, లేదంటే ఫిఫ్టీన్ మీద ఒక టూ రెండు పాయింట్లు ఉంటాయి అంతే. పొడవు అనేది సరిపోద్ది వీళ్ళకి. అంటే చాలామంది క్రాప్ టాప్ అనేసరికి బొడ్డు పైకి ఉంటుంది అని అంటారు కదా, అలా కాకుండా పొడవైనా పర్వాలేదని అన్నారు. హ్యాండ్స్కి మాత్రం పైపింగ్ ఇచ్చేసాను అనమాట. నెక్ మాత్రం వెనక తిప్పేసి కుట్టానండి. మీరు వీడియో పూర్తయిపోతే మీకు అర్థమవుతుంది. చంక డౌన్ తీస్తున్నాను ఇక్కడ. మామూలుగా హ్యాండ్స్కి ఎలా అయితే కట్ చేస్తామో ప్రతి నెక్ ఎలా అయితే కట్ చేస్తామో నెక్ అంతేనో అలాగే షోల్డర్ డౌన్ కూడా అంతేనండి. ఈజీ ప్రాసెస్సే, మీరు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. మామూలుగా కుట్టమని అన్నారండి, కానీ కట్ వర్క్ అనేది ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉంది కాబట్టి నేను కట్ వర్క్ని యాడ్ చేశాను అనమాట. ఎక్స్ట్రా ఎక్స్ట్రా పని అయినా కూడా అడగకపోయినా చేశాను. ఇది క్లాత్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ కదా, చక్కగా నీట్గా బాగుంది. కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారన్నమాట. అంటే వాళ్ళ పాపాయికి కుట్టిస్తున్నారు కదా, ఎవరైనా ఇప్పుడు ట్రెండీ ట్రెండింగ్లో ఉన్నటువంటి మోడలే కదా చూడాలనుకుంటారు.
ఇది చెస్ట్ లూజ్, చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, ఖర్చుల కోసం ఒక మార్కింగు, అలాగే డాట్స్ వేస్తాం కదా, డాట్స్ కోసం ఒక వన్ ఒక నాలుగు పొరల మీద పెట్టాం కాబట్టి వన్ ఇంచ్ మార్కింగ్. ఇట్లా మార్కింగ్ చేసేసుకుని ఖర్చులతో సహా నేను ఒక డిబ్బిలాగా కొట్టుకుని ఆ లోపల ఇలా చంక డౌను ఆర్మ్ రౌండు తీసామండి. ఇప్పుడు నెక్ అనేది సరిపోద్దా, చంక రౌండ్ అనేది సరిపోతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. షోల్డర్ మీద హాఫ్ ఇంచ్ క్లాత్ని వదిలేస్తాం కదా మనం అటాచ్ చేయడానికి. ఇదిగోండి చంక లూజ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చెస్ట్ లూజ్గా కరెక్ట్గా మ్యాచ్ అయింది కాబట్టి మనం ఎంతటితో ఆపేస్తున్నాం. ఇది త్రీ ఇంచెస్గా నెక్ నెక్ అనేది తీస్తానండి. అలాగే నెక్ డౌన్ వచ్చేసి six and half six and half పెడితే సరిపోతుంది. అంటే త్రీ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి వెడల్పు ఎక్కువ వచ్చింది కాబట్టి ఓపెన్ అనేది కొంచెం ఎక్కువ పెడితేనే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. డౌన్ అనేది తక్కువ తీసుకున్నాం. ఇది పలక మెడ ఒక హాఫ్ ఇంచుని వన్ ఇంచుని తగ్గించానండి. టూ ఇంచెస్గా ఇక్కడ మార్కింగ్ చేశాను. అంటే షోల్డర్ మీద వచ్చేసరికి మూడు ఇంచులు, కిందకి డీప్కి వచ్చేసరికి టూ ఇంచెస్ అనమాట. అప్పుడు మనం తీసినటువంటి పలక మెడ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ ప్రకారం ఇప్పుడు కట్ చేసేద్దాం. వీడియోని కనుక మొదటిసారి చూస్తుంటే లైక్ చేసి వీడియోని షా స్టార్ట్ చేయండి. మీరు చూడటం అనేది వీడియో మీరు లైక్ చేస్తే మరొకరి వరకు షేర్ అవుద్ది. అదే మొదటిసారి కనుక మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, ఇది మీటరు మీటర్ వచ్చేసి ఐదు వందలు తీసుకున్నారండి. అయితే హాఫ్ మీటర్ సరిపోద్ది, హ్యాండ్స్ వద్దన్నారు కాబట్టి హాఫ్ మీటర్ సరిపోద్ది మాకు, పన్నా కూడా బాగానే ఉందని అంటే లేదంటే లేదన్నారండి షాప్ వాళ్ళు, ఇవ్వమన్నారు. ఇక మీటర్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనని. ఇక మీటర్ తీసుకున్నారు కదా అని మనం ఎడాపడా కట్ చేయం కదా. క్లాత్ ఎప్పుడు కూడా కస్టమర్ అడిగినా అడగకపోయినా చెప్పినా చెప్పకపోయినా నేను కొంచెం అడ్జస్ట్ చేసే కుడతానండి. అంటే వాళ్ళకి లాస్ట్ రాకూడదు, మనకి మాట రాకూడదు, ఇలా ఉంటుంది నా కటింగ్ వచ్చేసి. ఇలా నాలుగు మడతల మీద క్లాత్ని తీసుకుని వీటిని నాలుగు మడతల మీద వేసి మనకు పొడవు ఎంతవరకు కావాలో అంతవరకు తీసి క్లాత్ మీద సైడ్ చేస్తాను. ఇది కుట్టేటప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చులన్నీ తీసేస్తాను. ఇప్పుడు లైనింగ్ ఎలా అయితే మనం మార్కింగ్ చేసామో మార్కింగ్ ప్రకారమే నేను పేపర్ సాఫ్ట్ లైనింగ్కి మాత్రమే అటాచ్ చేశానండి. అంటే ఐరన్ చేస్తే సరిపోద్ది, మన దగ్గర ఐరన్ బాక్స్ లేదు కదా, అందుకని నెక్ ఎంతవరకు అయితే మనకు కావాలో మనం మార్కింగ్ చేసాం కాబట్టి ఆ మార్కింగ్ ప్రకారం కరెక్ట్గా కుట్టేస్తున్నాను. నెక్ కూడా కట్ వర్క్ ఇవ్వచ్చు, కానీ వీళ్ళు పైన ఏమిటంటే పైన కోట్ కావాలని అడిగారండి. దాని మూలన నేను నెక్కి మాత్రం ఇలా పలక మెడలాగా ఇస్తే చూస్తానికి బాగా కనిపిస్తుంది కదా, అందుకని ఇలా ఇచ్చాను అన్నమాట.
పలకమేడ ఇలా కుట్టేటప్పుడైనా కూడా మనం కరెక్ట్గా కార్నర్ దగ్గర సూది దింపుకుని పాదాన్ని పైకి ఎత్తుకుని క్లాత్ని మళ్ళీ ఫోల్డ్ చేసి పక్కకు తిప్పేస్తేనే కరెక్ట్గా వస్తుందండి. రౌండ్ నెక్ లాగా తిప్పేయకూడదు అనమాట. మెషిన్ పాదం కింద ఉండగానే క్లాత్ని తిప్పేసుకోకూడదు. కట్స్ మాత్రం కంపల్సరీ. ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్లో ఇలా టక్స్ ఇచ్చినట్లు కనుక మనం కట్ చేసినట్లయితే ఈ కరెక్ట్గా మూలలు అనేవి కరెక్ట్గా తిరుగుతాయండి. ఆ తర్వాత మనం అక్కడక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి టక్స్ ఇచ్చేసామంటే పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది. దీనికి ఎక్స్ట్రా మనం పైపింగ్ వేసుకోవచ్చు, లేదా ఏదైనా లేస్ అయినా వేసుకోవచ్చు. మరీ హార్డ్గా వద్దన్నారండి, కొంచెం డీసెంట్ లుక్ వచ్చేలాగా చాలండి మాకు, ఓకే హెవీగా వద్దు, పాప ఎప్పుడన్నా వేసుకోవటమే కదా అని అనేసరికి ఇంకా నేను వెనక్కి తిప్పేసి ఇదిగోండి ఇలా కుట్టు వేసాను అనమాట. అలాగే డాట్స్, క్రాప్ టాప్కి డాట్స్ వేస్తేనే చక్కగా నీట్గా వస్తుంది. ఇప్పుడు కట్ వర్క్కి మనం క్లాత్ ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నామండి. ఇదిగోండి టూ ఇంచెస్ తోటి పేపర్ సాఫ్ట్ టూ ఇంచెస్ తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. మనకి కొత్తగా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం అనుకునే వాళ్ళు మాత్రం టూ ఇంచెస్తో తీసుకోండి. ఇలా ఫస్ట్ ఒక హాఫ్ ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్ లోపల మనకి కట్ కట్ వర్క్ అనేది వస్తుంది అనమాట. కట్ అనేది అక్కడ తిరుగుతుంది. తెలియని వారికి అర్థమవుతుందని నేను కొంచెం స్లోగానే చెప్తున్నానండి. వీడియో లాంగ్ అయిపోతుంది అనుకోవద్దు, పూర్తిగా చూస్తేనే మీకు మనం ఏదైనా నేర్చుకోవాలనుకున్నది కూడా అర్థమవుతుంది కదా. అందుకని ఇది స్టార్టింగ్లో వన్ ఇంచు ఆపే వదిలేసేసి అక్కడ నుండి ప్రతి రెండు రెండు ఇంచులకి ఒక ఇట్లా మార్కింగ్ ఇస్తున్నాం అనమాట. సెంటర్ నుండి రెండు ఇంచులకి, సెంటర్ నుండి రెండు ఇంచులకి ఇచ్చామంటే ప్రతి కర్వు సమానంగా వస్తుంది. ఇదిగోండి ఇలా ఈ మధ్యలో మనం ఒక గీత గీసాం కదా, ఆ గీతను ఆనుకుని ఇలా గీసేసుకోవచ్చండి చాలా ఈజీగానే. లేదంటే మన చేతి నాకు చెయ్యి ఇలా తిరుగుతుంది కాబట్టి నేను తిప్పేస్తాను. మనకి కరువు కరెక్ట్గా తిరగట్లేదు అని మీరు కనుక అనుకున్నట్లయితే బా బాటిల్ మూత కానీ ఏదైనా ఏదైనా రౌండ్గా ఉన్న దాంతో మీరు తిప్పుకోండి, ఈజీగానే వస్తుంది. నేను కదలకుండా ఒక గుండు సూది పెట్టాను మిడిల్లో, ఇలా ఈ రెండు కదిలిపోకుండా కుట్టు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ ప్రతి కర్వు దగ్గర కూడా ఇలా సూదిని దింపుకోవటం, పాదాన్ని పైకెత్తుకోవటం, మళ్ళీ మనం మార్కింగ్ చేసిన ప్రకారమే కుట్టుకోవటం. ఇంతేనండి, చాలా సింపుల్. మీరు ఈజీగానే కుట్టుకో కుట్టుకోవచ్చు. ముందు స్ట్రైట్గా ఉన్నట్టుగా అంటే నెక్కు నెక్లో వచ్చేసరికి రౌండ్ వస్తాయి కదా, అలాంటి వాటికి కాకుండా ఇలా నడుముకి కానీ హ్యాండ్స్కి కానీ ట్రై చేయండి. ఇంకా ఆటోమేటిక్గా మీకు నెక్ కూడా ఈజీగానే తిప్పేసుకుంటారు. మనకంటూ ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుందండి ఇలా ట్రై చేస్తూ ఉంటే. ముందు కొంచెం రఫ్గా కట్ చేసేసి ఆ తర్వాత కరువు దగ్గర కరెక్ట్గా టక్స్ ఇచ్చుకుందాం, అప్పుడు పర్ఫెక్ట్గా తిరుగుతాయి. మీరు వీడియోలో స్టార్టింగ్లో చూసారు కదా, కట్స్ అనేవి ఎంత ఈజీగా తిరిగినాయో, వెనక తిప్పేస్తే ఎంత నీట్గా కనిపించినాయో. ఇదిగోండి ఇట్లా
Pikachu.
ఇలా ఇలా కనుక మనం చేత్తోటి వైపు నెట్టినట్లయితే క్లాత్ అనేది బయటకు ఓపెన్ అయిపోద్ది. ఈ ఓపెన్ అయిపోయిన తర్వాత కూడా ప్రతి కరువుకి అసలు ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా దారమే మనకి అంటే నువ్వు సూది ఎంతైతే ఎడ్జ్ని పడుతుందో అంత ఎడ్జ్ వరకు కూడా పైన అనుగుడు కుట్టు అనేది వేసేసుకోవాలి.
Pikachu,
ఇలా అనుగుడు కుట్టు వేస్తేనే నీట్గా ఉంటుందండి. ఆ తర్వాత లోపల వైపున మనం ఒక కుట్టు వేసినా పర్లేదు, లేదా చేతి పని చేసుకున్నా కూడా నీట్గా ఉంటుందండి.
Pika.
ఇంతేనండి, కట్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు రెండో పార్ట్ కూడా అట్లాగే కుట్టేద్దాం. ఈ ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ని మాత్రం ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు అయితే వేసేస్తే స్ట్రైట్ కుట్టు చక్కగా, ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి ఇంకా బ్లౌజ్ అనేది పైకి లేచిపోకుండా ఉంటుంది. ఇక్కడ చేతి పని అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా అనుగుడు కుట్టు అయినా స్ట్రైట్ కుట్టు వేసేసుకోవచ్చు. నేను స్ట్రైట్ కుట్టు సేమ్ దారం ఉంది కాబట్టి అసలు మనం కుట్టు వేసినట్లు కూడా కనిపించదు అనమాట. ఎక్స్ట్రా ఉన్న ఇలా కట్ చేస్తామంటే ఇదిగోండి చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చిందో. ప్రతి కర్వ్ కూడా బాగా తిరిగిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను రెండవ పార్ట్ కూడా ఇలాగే వేసేసి సైడ్ జాయింట్ మాత్రం వేసానండి, అంతేను. సైడ్ జాయింట్ వేసిన తర్వాత ఇలా ఇది కోటు అని అడిగారు కదా, ఆ కోటు కూడా నెక్స్ట్ వీడియోలో నేను కోటు కటింగు ఇంకా స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఫైనల్గా ఈ విధంగా వచ్చిందండి. ఎలా ఉంది? మీరు కనుక ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈ వీడియోని చూసినప్పుడైనా ట్రై చేసినట్లయితే ఒక కామెంట్ చేయండి. ఇది లెహంగా అండి. లెహంగా కటింగ్ కనుక కావాలని అడిగితే నేను అడిగినట్లయితే ఒక కామెంట్ చేయండి, నేను దాని ద్వారా వీడియోని అప్లోడ్ చేస్తాను, ట్రై చేస్తానండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.